Hi friends, welcome to Venkey tractor vlogs. ఈరోజు మన యొక్క బండి ఎరువు లోడింగ్కి అయితే వెళ్ళడం జరిగింది. ఈ విధంగా జేసీబీ యొక్క సహాయంతో ట్రాక్టర్లోకి ఎరువును లోడింగ్ చేసుకొని గవర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి ఫారెస్టులో మొక్కలకు వేసే వేసేందుకు ఈ యొక్క ఎరువును అయితే తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా లోడింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ యొక్క ఎరువును అయితే తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ అడవిలోకి వచ్చి మొక్కలకు అయితే అన్లోడింగ్ కొద్ది కొద్దిగా అయితే చేయడం జరుగుతుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.